మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అన్వేశ్వరమ్మ గుట్టలో బ్రహ్మోత్సవాలు మహాఘనంగా నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడంతో ఆలయ ప్రాంగణం భక్తజనం సందోహంతో కలకలలాడింది. సాంప్రదాయ వేడుకలు, మంగళ వాయిద్యాల మధ్య ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. మహాశివరాత్రి సందర్భంగా అన్వేశ్వరమ్మ గుట్టలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ కమిటీ ఘనంగా నిర్వహించింది. ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మహిళలు కోలాటాలు ఆడుతూ, భక్తి గీతాలు ఆలపిస్తూ వేడుకలో పాల్గొన్నారు. మంగళ వాయిద్యాల నాదంతో అన్వేశ్వరమ్మ గుట్ట ప్రాంతం శివనామ స్మరణతో మారుమోగింది. ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి వేడుకలు ఇదే విధంగా వైభవంగా నిర్వహిస్తామని తెలిపిండ్రు. భక్తుల సహకారంతో కార్యక్రమం విజయవంతమైందని ఆనందం వ్యక్తం చేసిండ్రు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సా జీవ శరదాం శతం.
ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతమన ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయ.